గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. శ్రీ దుర్గా మల్లేశ్వరి స్వామి ఆశీస్సులతో విఎంఆర్ బుల్స్ వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా. మీ జత రెడీగా ఉండాలి.
ఈ యొక్క విభాగంలో మాకు దాతలుగా వ్యవహరించిన వారిని షీల్డ్ మరియు శాలువతో సత్కరించవలసిందిగా మా అధ్యక్షులు గాద జయభరత్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క విభాగంలో ఐదవ బహుమతి 25,000 రూపాయలు దాత మాలోత్ సుజాత సక్కు నాయక్, మాజీ సర్పంచ్ కాల్వతండ మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మఠంపల్లి, వీరిని షీల్డ్ మరియు శాలువతో సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఆరో బహుమతి 20,000 రూపాయలు దాత కీర్తిశేషులు రాయ శ్రీకాంత్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి బావ మేకల జయపాల్ రెడ్డి గారిని, వీరిని కూడా స్టేజ్ మీదుగా ఆహ్వానిస్తున్నాము. అలాగే ఎనిమిదవ బహుమతి 12,000 రూపాయలు దాతల కీర్తిశేషులు కందుల ఇన్నారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కందుల ఆనందరెడ్డి గారు, వీరిని కూడా స్టేజ్ మీదుగా ఆహ్వానిస్తున్నాం. మొదటగా మానవతు సుజాత సత్యనాయక్ గారిని షీల్డ్ మరియు శాలువతో సత్కరించవలసిందిగా ఆదూరి మధుసూదన్ రెడ్డి గారిని, గాద జయభరత్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. శివ ధ్రువ. ఐదో జత వారు రెడీగా ఉండాలి.
మాకు ప్రతి సంవత్సరం ఎంతో సహకరిస్తున్న సాగర్ సిమెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్ మఠంపల్లి వారికి స్వాగతం సుస్వాగతం. వీరిని సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము. Sagar cements private limited Madampalli వారిని మా కమిటీ తరఫున, శుభోదయ యువజన సంఘం తరఫున, ఆదూరి కిషోర్ రెడ్డి గారి తరఫున స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
అలాగే కందుల ఆనంద్ రెడ్డి గారికి కూడా షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా సాగర్ సిమెంట్స్ యాజమాన్యాన్ని స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. Sagar cements private limited. అలాగే ఆరో బహుమతి 20,000 రూపాయలు దాత కీర్తిశేషులు రాయ శ్రీకాంత్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి బావ మేకల జయపాల్ రెడ్డి గారిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము. అలాగే కందుల ఆనంద్ రెడ్డి గారికి కూడా 20,000 రూపాయల దాత కీర్తిశేషులు రాయ శ్రీకాంత్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి బావ మేకల జయపాల్ రెడ్డి గారిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క జతకు షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా ఆదూరి మధుసూదన్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క జతకు షీల్డ్ మరియు
హలో. అయ్యి హలో, ఏ కాదు స్వామి, నీకు వాళ్ళకి ఫోన్ చేయడం టైం లేదా, నాకు ఫోన్ చేయడం టైం లేదా? నాకు ఫోన్ చేసి రా, నాకు పని ఉంది పోవడానికి అన్నాడుగా.
ఈ యొక్క జతకు పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా సాగర్ సిమెంట్స్ యాజమాన్యం వారిని ఆహ్వానిస్తున్నాం. కొబ్బరికాయ కొట్టి ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా సాగర్ సిమెంట్స్ యాజమాన్యం వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఆహా, ఏదో ఈ పెయిన్ ఉందా దాంట్లో అయిపోయిందా?
భలే గౌరవం ఇదంతా కూడా. రండి సార్, త్వరగా ఇటు వచ్చేయండి. సాగర్ సిమెంట్ సార్ పూజా కార్యక్రమానికి రండి అండి, త్వరగా రెడీ అయ్యారు, మీరు వచ్చేసేయండి.
Sagar cements private limited Madampalli వారు వీరు ఎప్పుడు అడిగినా దేనికి అడిగినా ప్రతి సంవత్సరం మాకు ఎంతగానో సహకరిస్తున్నారు. వీరికి సాగర్ సిమెంట్స్ యాజమాన్యం వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఏడ ఇంటికాడికి ఏం పోలేదా? గొంతులో 10 గంటలు అని చెప్పింది పని.
అలాగే సాగర్ సిమెంట్స్ వారిని షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా ఆదూరి కిషోర్ రెడ్డి గారిని, గాదె జయభరత్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
వాడికి నేను కుమారు ముగ్గురు వస్తాను. ఓకే. పెండింగ్ అయితే ఏం లేదా? ఇండియాను ఉంటే సరే నిజమా ఉంటే ఒక ఆయన ఒక 5,000 తీసుకుని రా. వాళ్ళు కొడుకుండా
Thank you very much sir.
ఇంకెందుకు వద్దులే, ఇండియానే చేయాలి కదా.
Stage మీదకి.
క్యాష్ వేస్తున్నా, ఫోన్ చేయలేదు, క్యాష్ వేస్తున్నా. ఇంటర్ లేదు, సిల్లు లేదు, నేను చూసుకుంటాను రేపు సంగతిగా. ఓ మొత్తానికి ఒక రోజు సెట్ చేస్తాలే ఉండు.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
300 అడుగుల దూరాన్ని 39 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బోర్డ్స్ శావలి హేమంత్ సాయిరాం గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. సైరా ధర్మ మీ జత రెడీగా ఉండాలి. సైరా ధర్మ మీ జత రెడీగా ఉండాలండి.
మా మఠంపల్లి శుభవార్త దేవాలయానికి మా యొక్క ఈ యొక్క పోటీలకు మరియు ఏ కార్యక్రమం
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నపల్లి ఒక చేతితో. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్ల ముందంజలో ఉన్నది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లైవ్ కట్టేం లేదండి, మీ దాంట్లో ఏమన్నా నెట్ ఇష్యూ ఉందేమో. అంజీ యాదవ్ గారు.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరు పళ్ళ విభాగంలో నాలుగో జతగా ఐదో జత వారు రెడీగా ఉండాలి. కేవలం హేమంత్ సాయిరామ్ గారు, వేల్పూర్. ఆరో జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే పుల్ సంతోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. శ్రీ దుర్గా మల్లేశ్వరి స్వామి ఆశీస్సులతో విఎంఆర్ పుల్స్ వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత వారు రెడీగా ఉండాలి. ప్రతి జత వారు కూడా రెడీగా ఉండాలి. వెంట వెంటనే తీసుకురావాలి.
మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన సాగర్ సిమెంట్ యాజమాన్యం వారికి మరియు సాగర్ సిమెంట్ ఎండి ఆనంద్ రెడ్డి గారికి, జేఎండి శ్రీకాంత్ రెడ్డి గారికి, వీరు ప్రతిసారి మాకెంతో సహాయ సహకారాలు అందించారు. వీరికి మా శుభోదయ యువజన సంఘం తరపున మరియు ఆదూరి కిషోర్ రెడ్డి గారి తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరు పళ్ళ విభాగంలో నాలుగో జతగా శివ ధ్రువ.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 10 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో ఉన్నది.
స్టేజి కుడివైపు ప్రత్యేకంగా మహిళల కోసం కేటాయించడం జరిగినది. వారిని గౌరవించి పురుషులు ఎవరు అటు వెళ్ళవద్దు. స్టేజి కుడివైపు ప్రత్యేకంగా మహిళల కోసం ఆ ప్రదేశం కేటాయించబడినది. దయచేసి మాకు సహకరించి పురుషులు ఎవరు అటు సైడ్ వెళ్ళకూడదని మనవి చేస్తున్నాం.
అనంతరం శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ స్టేజికి ఎడమవైపు మంచినీటి సౌకర్యం కలదు. ఇటు మంచినీరును మాకు అందిస్తున్న వారు కీర్తిశేషులు రాయ పౌల్ రవీందర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం రాయ బ్రదర్స్.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 8 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ల ముందంజలో ఉన్నది. Kavya Nandi breeding bull centre Ramalingeswara Swamy ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇంత చక్కగా ఈ యొక్క పోటీలు నిర్వహించుకోవడానికి మాకు ఈ యొక్క గ్రౌండ్ ను ఇచ్చి సహకరించినటువంటి మాన్ఫోర్ట్ స్కూల్ యాజమాన్యం వారికి మాన్ఫోర్ట్ బ్రదర్స్.
శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు ముందంజలో ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. అనంత చెన్నకొల్లు ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు.
మన ఈ కార్యక్రమాలకు ఎంతో సహకరించి ప్రతి సంవత్సరం కూడా భాగస్వాములై ఈ కార్యక్రమ నిర్వహణకు కృషి చేస్తున్నటువంటి సాగర్ సిమెంట్స్ వారికి శుభోదయ యువజన సంఘం తరఫున, పశు పోషకుల తరఫున, తిలకించడానికి వచ్చినటువంటి సోదరులు సోదరి మండలి అందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తున్నాము.
చెప్పు గురు, అన్ని ఛానళ్ళు తిరిగి వచ్చేస్తున్నావు, ఏం సంగతి? బాగున్నా గురు, నువ్వు బాగున్నావా? తిన్నా తిన్నా. నువ్వు మొత్తం అందరిని పలకరించుకుంటూ వస్తున్నావా చిన్నగా?
4 నిమిషముల ఉన్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 7 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్ సేవలి హేమంత్ సాయిరాం గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. సైరా ధర్మ రావాలి, మీ జత బయలుదేరి రావాలండి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. 3 నిమిషములు ఉన్నది. ఐదో జత వారు కాడి కట్టుకుని బయలుదేరి రావాలి. తాటికొండ బాపిరెడ్డి గారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. తాటికొండ బాపిరెడ్డి గారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. శ్రీ రామలింగేశ్వర 2 నిమిషములో ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గత సంవత్సరం రికార్డు 3319 అడుగుల 7 అంగుళములు. ఈ రౌండ్లో 189 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. కర్రాకి అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 14 నిమిషం ఉన్నది.
ఈ యొక్క పోటీలను యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా ప్రత్యక్ష ప్రసారం ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ శుభవార్త దేవాలయం, Mellachervu gitthalu, ఒంగోలు గిత్తలు మరియు చరణ్ ఒంగోలు గిత్తలు అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం ఇవ్వడం జరుగుతున్నది. శుభవార్త దేవాలయం అనే యూట్యూబ్ ఛానల్, Mellachervu gitthalu, ఒంగోలు గిత్తలు, చరణ్ ఒంగోలు గిత్తలు వీటి ద్వారా ప్రతిరోజు ప్రతి దశ ప్రత్యక్ష ప్రసారం లైవ్ స్ట్రీమింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క ఆరు పనుల విభాగంలో ఈ రోజు నిర్వహించుకున్నటువంటి యొక్క ఆరు పనుల విభాగంలో మొదటి బహుమతిగా 50,000 రూపాయలు దాతలు కీర్తిశేషులు గాలి.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము 3370 అడుగుల 2 అంగుళములు. 3370 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గత సంవత్సరం రికార్డును అధిగమించాయి.